ఆరాధన ఆపకూడదంట. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మనము దేవుని కొరకు ఏది ఎదురు చూడాలంట. ఏదైనా నీ చిత్తమే ప్రభా, ఏది జరిగినా నీ చిత్తమే, ఏదైనా నీ చిత్తమే ప్రభా. నీవు లేకుండా ఈ లోకంలో మేము బ్రతకలేము ప్రభా. ఏదైనా నీ చిత్తమే నాయన. ఆస్తులన్నీ కోల్పోయినా నీ చిత్తమే ప్రభా. ఆరోగ్యం క్షీణించిపోయినా నీ చిత్తమే ప్రభా. కుటుంబంలో సమస్యలు వచ్చినా నీ చిత్తమే నాయన. నీ కొరకే ఎదురు చూసే ధైర్యాన్ని, విశ్వాసాన్ని నాకు దయచేయి ప్రభా. నాయనా, నీ వైపు చూసే కన్నులు నాకు దయచేయి నాయనా. మాటి మాటికి పిరికిదాన్ని అయిపోతున్నాను ప్రభా. మాటి మాటికి నా ధైర్యాన్ని కోల్పోతున్నాను ప్రభా. నా సమస్యలు నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా. అయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నా పని అయిపోయింది అనుకుంటున్నాను ప్రభా. అలాగా నాయన నేను కృంగిపోతున్నానయ్యా, అలాగ నేను కృంగిపోతున్నాను నాయన. నా పరిస్థితి ఇంతేనా అని నేను కృంగిపోతున్నాను నాయన. నా జీవితం ఇంతేనా అని నేను కృంగిపోతున్నాను అయ్యా. ఓ దేవా, సహాయము చేయి రాజా, సహాయము చేయి నాయన. నా పరిస్థితిని ఇలాగా ఉండనీయొద్దు ప్రభా. నా జీవితం ఇలాగా ఉండనీయొద్దు ప్రభా. అయ్యా నాయన, నా స్థితిగతులను మార్చే దేవుడు అయ్యా, నా పరిస్థితులను మార్చే దేవుడు ప్రభా, నా జీవితాన్ని మార్చే దేవుడు ప్రభా. నా జీవితాన్ని మార్చబట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను ప్రభా. నా జీవితాన్ని మార్చబట్టే నేను నీ సన్నిధిలోకి వచ్చాను ప్రభా. నా నామములో ఏది అడిగితే అది ఇస్తానన్నావు ప్రభా. నా దేవా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయ్యా మా మధ్యలోకి మీరు రండి ప్రభా. మా జీవితాల్లోకి మీరు రండి ప్రభా. ఏ బిడ్డ ఏ సమస్యల్లో వచ్చిందో ప్రభా, ఇప్పుడే ఆ బిడ్డకు విడుదల దయచేయండి ప్రభా. ఇప్పుడే ఆ సమస్యలకు పరిష్కారం దయచేయి ప్రభా. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. ఏదైనా చేయగలవు ప్రభా. అయ్యా నాయన, ఏదైనా చేయగలవు ప్రభా, ఏమైనా చేయగలవు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. అంతా నా మేలుకే ప్రభా, అంతా నా మేలుకే నాయన, అంతా నా మేలుకే ప్రభా, అంతా నా మేలుకే దేవా నీకు స్తోత్రాలయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా దేవా. ఓ దేవా, సహాయము చేయి నాయనా. మా మధ్యలోకి మీరు రండి ప్రభా, మా జీవితాల్లోకి మీరు రండి ప్రభా. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్యతో నలిగిపోతా ఉన్నారు ప్రభా, కృంగిపోతా ఉన్నారయ్యా. అయ్యా బాధలు తట్టుకోలేకపోతున్నారయ్యా. దేవా నువ్వు ఘనమైనటువంటి దేవుడు ప్రభా, నిత్యుడు ఒక తండ్రి ప్రభా, సమాధానకర్తవు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా చెప్పుకోలేనంత సమస్యలతో నాయన మా స్త్రీలు కృంగిపోతా ఉన్నారు ప్రభా.
అయ్యా ఇప్పుడే వాళ్ళకి నాయన సమాధానము దయచేయి ప్రభా, ఇప్పుడే సంతోషము దయచేయి ప్రభా, కుటుంబాల్లో నెమ్మది దయచేయి నాయన. బిడ్డలను మార్చండి ప్రభా, భర్తలను మార్చండి ప్రభా. అయ్యా మా సంఘంలో బిడ్డలు ఎవరు లేమిడిగా ఉండనియొద్దు ప్రభా, ఎవరు నాయన ఆశీర్వాదాలు పోగొట్టుకొని ప్రభా. అయ్యా సహాయము చేయి రాజా, సహాయము చేయి రాజా, సహాయము చేయేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా. అయ్యా మా సంఘములో శాంతి సమాధానం దయచేయ్యా, స్త్రీలకు అందరికీ సమాధానం దయచేయి నాయన.
అవును చేయండి. అందరూ అందరూ స్వరమెత్తి స్వరమెత్తి స్వరమెత్తి. అవును ప్రభా,
ప్రార్థన పరులుగా లేవనెత్తండి ప్రభా. అయ్యా ఏడ్చినటువంటి నాయన ఆ కన్నీటి ప్రార్థన ఆలకించండి అయ్యా.
దయచేయండి యేసు నామములో. అవును తండ్రి,
ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, దేవా నాయన ప్రభా, అయ్యా మా స్త్రీలు కృంగిపోవటానికి వీల్లేదు ప్రభా.
అవును ప్రభా, నీ ఆరాధన మాకు కావాలి యేసయ్యా.
అయ్యా మా స్త్రీలు బాధపడటానికి వీల్లేదు ప్రభా, ఆర్థిక పరిస్థితుల్లో ఉండటానికి వీల్లేదు ప్రభా.
ప్రభా, ఎల్లప్పుడూ ప్రభు స్తుతిస్తానయ్యా.
అయ్యా సహాయము చేయి నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయ్యా సహాయము చేయేసయ్యా.
వ్యాధులు, బాధలు చేయండి ప్రభా, సహాయం చేయండి.
యేసురాజా నీకు స్తోత్రాలు ప్రభా. దేవా నీ పాదాలకు వందనాలయ్యా.
పురుషులు నోరు తెరవండి, యవనస్తులు ముఖ్యంగా నోరు తెరవండి, నోరు తెరిచి ప్రార్థన చేయండి.
తండ్రి నీ సన్నిధి మాతో ఉంచయ్యా. అయ్యా నీ అగ్ని లాంటి ఆత్మను మా మధ్యలో కుమ్మరించయ్యా.
కుమ్మరించండి యేసయ్యా, కుమ్మరించండి.
అయ్యా కష్టాలకు నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా.
అవును,
అయ్యా దుఃఖ దినాలను తీసివేయి ప్రభా.
తీసివే ప్రభా.
అయ్యా యవనస్తులను మార్చండి ప్రభా, యవనురాళ్ళను మార్చండి ప్రభా. దేవా నీకు స్తోత్రాలు నాయన. ఎన్నో సమస్యలు ప్రభా, కుటుంబాల్లో ఎన్ని సమస్యలు ప్రభా.
నేను కనిలాగైపోయాను ప్రభా, నాకు సహాయం ఎందుకు రావట్లేదు?
అయ్యా సహాయము చేయవా రాజా, అయ్యా సహాయము చేయి నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా మా ప్రార్థన ఆలకించయ్యా, ఆలకించే దేవుడు ప్రభా.
నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదు? ఓ Jesus, hallelujah,
ఆకాశమందుండి ప్రభా నాయన, అయ్యా నాయన ప్రభా నువ్వు ప్రార్థన చేస్తే ఆలకించే దేవుడు నాయన.
hallelujah, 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 hallelujah.
అన్నా ప్రార్థన ఆలకించావు ప్రభా, ఎస్తేరు ప్రార్థన ఆలకించావు ప్రభా. అయ్యా సహాయము చేయి రాజా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు స్వరం వైపెత్తి, ఆకాశం వైపెత్తి, ప్రభా ఇదిగో మా మధ్యకు నీ ఆత్మ రాని, ప్రార్థన శక్తి రానివ్వు ప్రభా, ప్రార్థన శక్తి రానియ్యి.
రూతు ప్రార్థన ఆలకించావయ్యా, మా మధ్యలోకి మీరు రండి ప్రభా, మా ప్రార్థన ఆలకించు నాయన. అయ్యా నాయన సైతాను కట్టులతో బంధించబడినటువంటి నాయన ఆ యవనస్తుల్ని నీ సన్నిధికి తీసుకురా ప్రభా. అయ్యా ఇప్పుడే వాళ్ళ సైతాను కట్లు విడిపోయేలాగా చేయి ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇప్పుడే వాళ్ళ కట్లు తెచ్చివేయబడాలి ప్రభా. ఇప్పుడే వాళ్ళ బంధకాలు విడిపోవాలి ప్రభా. అయ్యా బంధించినటువంటి ఆ సైతాను కాలిపోవాలి ప్రభా.
ప్రభా యేసయ్యా, ఈ మధ్యలో మమ్మల్ని ఆలకించండి అయ్యా.
సహాయము చేయి రాజా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచయ్యా. ప్రార్థన చేయ ప్రభా.
ఓ జీసస్,
అయ్యా సహాయము చేయి రాజా, అయ్యా సహాయము చేయి నాయనా.
ఓ
నీ పాదాలకు వందనాలయ్యా.
ప్రభా, సహాయం చేయి, సహాయం చేయి.
సహాయము చేయి నాయనా. నీ సన్నిధి మాతో ఉంచయ్యా. నీ నామానికి మహిమ తెచ్చుకో నాయనా.
అవును తండ్రి,
అయ్యా అయ్యా నాయనా ప్రభా, అయ్యా కుటుంబాల్లో భర్తలు మారక, బిడ్డలు మారక, అయ్యా స్త్రీలు ఎంతో కృంగిపోతా ఉన్నారయ్యా.
ఓ ప్రభా, యేసును దర్శించండి. అవును తండ్రి, అవును ప్రభా,
ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారయ్యా.
నాయనా, నాయనా, మా ప్రార్థన ఆలకించండి ప్రభా, మా ప్రార్థన ఆలకించండి నాయన.
అయ్యా నువ్వు సహాయము చేయి రాజా. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయ్యా సైతాను ప్రభా, అయ్యా స్త్రీని ప్రభా నాయన ఎన్నో శోధనలు పెట్టి చర్చికి రాకుండా చేయాలని చేస్తా ఉంది ప్రభా.
మా సహజీవి సంచరించండి ప్రభా. నువ్వు మాట్లాడుతూ మాట్లాడండి
సహాయము చేయి నాయన. ఆ బంధకాలన్నీ ఇడిపోవాలి ప్రభా.
నోతలు ప్రార్థించండి, నోరు తెరవండి.
కుటుంబాల వారీగా నీ సన్నిధికి రావాలి ప్రభా.
ఆమేన్.
ఏసయ్యా నీ పాదాలు స్తోత్రాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా మా ప్రార్థన ఆలకించయ్యా, మా ప్రార్థన ఆలకించయ్యా. మొండి హృదయాలను కదిలించండి ప్రభా.
హల్లెలూయా యేసు నామములో.
కఠినము చేసుకున్నటువంటి ఆ భర్తలను మార్చయ్యా.
అవును తండ్రి, మార్చండి ప్రభా, మార్చండి యేసు నామములో.
ఓ దేవా స్తోత్రాలయ్యా. అయ్యా సైతాను బంధకాలతో ప్రభా అయ్యా యవనస్తులు బంధింపబడిన ఆయన అనేక రకాలైన వ్యసనాలకు బానిసలైపోతా ఉన్నారయ్యా.
అయ్యా మార్చండి, నీ ఆత్మతో మార్చండి, శక్తితో మార్చండి.
అయ్యా అట్టి బిడ్డల్ని ప్రభా ఆ బంధకాల నుండి విడిపించిన ఆయన నీ సన్నిధికి తీసుకురండి ప్రభా నాయన.
అవునయ్యా, విడిపించండి యేసు నామములో. అవును తండ్రి,
ఎంతో మందికి జీతాలు ఆగిపోయి శాలరీస్ ఆగిపోయినాయి ప్రభా.
అవును నాయన,
అయ్యా శాలరీస్ కూడా నాయన అయ్యా విడుదల చేయమని అడుగుతున్నాను యేసయ్యా.
దయచేయండి.
నీకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచయ్యా. అయ్యా నీ ప్రార్థన మాకు దయచేయండి ప్రభా.
అవును నాయన,
మా హృదయాలు తెరవండి ప్రభా. నీ అగ్ని లాంటి ఆత్మతో మమ్మల్ని తాకండి ప్రభా.
తాకండి యేసు నామములో,
అయ్యా మా ప్రార్థన ఆలకించి మాకు ప్రతిఫలము దయచేయండి నాయన. నీ దాసుల ద్వారా మాతో మాట్లాడండి అయ్యా.
దయచేయండి.
నీ దాసులను బలపరిచి వాడుకో ప్రభా.
ఓ హల్లెలూయా, హల్లెలూయా,
నాకు మాకు కావలసిన వర్తమానం దయచేయండి ప్రభా. చీకటి శక్తులు యేసు నామములో బంధించయ్యా. అయ్యా ఈ స్థలం అంతా నీ పరిశుద్ధ ఆత్మతో నింపి నాయన. నీ నామానికి మీరే ఘనత మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేసుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.